పూర్తిగా ఈ జంబు గ్రాస్, రబ్బర్ చెట్లు, ఆ తర్వాత రిజర్వ్ ముళ్ళ చెట్లు,
సగ భాగం అంతా చేసుకోవాలి సార్. ఫస్ట్ ఇదంతా జేసీబీతో చేసేసుకొని క్లీన్ చేసుకొని ఎట్లా వస్తా ఉంటారు కాబట్టి మొత్తం అంతా
ఇదంతా ఈ బెల్ట్ అంతా తీసుకోవాలి. ఈ పక్క ఈ కల్వర్ట్, ఈ చెక్ డ్యామ్ దగ్గర రెండు మూడు చెక్ డ్యామ్లు ఉన్నాయి. అలాంగ్ the ఈ చెక్ డ్యామ్స్ మనం వాటర్ వచ్చే దారులన్నీ క్లియర్ చేసుకుని మొదలు పెట్టించాలా. ఆ పక్క
సైమల్టేనియస్గా ఇది ఎండిపోతే కానీ మొత్తం అంతా డోజింగ్ పెట్టేసి కొడితే కానీ ములకంపలు అన్నీ ఇది పోతాయి సార్.
మనకు ఇక్కడ మనకు వాటర్ వచ్చే దారి కూడా వంకలా ఉంది కదా రాజశేఖర్, అదంతా కూడా మనం క్లియర్ చేసుకుంటే
అది ఇంకా కాలువ ఛానల్ చేసేసి దాంట్లోకి కలపాలి. ఆటి వరకు చేసుకుని చాలు సార్ ఛానల్ దాన్ని.
ఎక్కడ
ఆ కొండ మీద ఉండే ఛానల్ ఆడ ఉంది కదా టెంకాయ చెట్టు దగ్గర, అదే ఆటకొచ్చి పడతా ఉంది ఇప్పుడు.
ఓకే
దాన్నే కొంచెం కాలువలాగా ఇటు వరకు ముందుకు కలిపితే కానీ గలీజులోకి రాకోకుండా నీళ్ళు అట్లే వెళ్ళిపోతాయి.
ఓకే ఓకే ఓకే
అటు సైడ్ అవుట్ సైడ్ నుంచి ఆ కొండ నుంచి మళ్ళీ.
మనం ఈ ఫస్ట్ పాలిథిన్ కవర్లో గ్యార్బేజ్ ఇవన్నీ ఏరివేత కార్యక్రమము, ఈ కంప్రెసర్ చెట్లు ఇవన్నీ తేయడం మొదలు పెట్టాలి రాజశేఖర్ ఇమీడియట్గా.